మంచిగా పొద్దుగా లేచి అన్నం వండి అన్ని చేసుకొని వస్తే నీ అమ్మని అమ్మని అని తిడతావురా కర్ర మొక్కమాడా.
ఆ.
ఓ పిల్ల, అయ్యో ఆయనకి సజ్జన తీసుకపోరా, అది ఇంకా చదురుతున్నదేమే ఇంట్లో. అయ్యో
అదే ఇక ఆయనకు పొద్దుపోతుందేమో గబగబ అన్నం కూర చేసిన గాని మామకి పెట్టి నువ్వు పెట్టుకో, అన్నం కూర అన్ని ఉన్నాయి.
ఏ ఆని తీసుకో, ఆని తీసుకపో, ఆని తీసుకపో.
ఆ తీసుకొని పోతున్నా గబగబ, లేట్ అవుతుంది, పొద్దు పోతుంది.
ముసలాడు చచ్చిందే ఉన్నాడా? ఆయనకు ముద్దడు పెట్టిపోరాదు.
పెట్టుకొని తిండ్రిగా.
అయ్యో నా వల్ల అయితే అదే. ఉన్నావయ్యో?
ఓ ఈ బర్రె పాడుగాను ఏమో తిరుగుడు తిరుగుతారు, ఇది పాడు కానీ ఇక్కడ మేతలేనట్టు. అయ్ అయ్ ఓ హో దా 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 ఓ దా.
ఓ పెద్దయినా, ఓ పెద్దయినా, అమ్మను బోలు పోతా, అమ్మను బోలుకు, అమ్మను బోలుకు.
ఆ ఏంది బర్లా? అమ్మను అమ్మను అమ్మను
ఏ పర్లు కదా, అమ్మను బోలు పోద్దా?
అమ్మనండి.
అరే ఎవర్రా బాబు,
చెవిటోడు ఉన్నట్టుండే ఆయన.
ఏ నీ బర్రెలు కాదా, అమ్మను బోలు పోద్దా?
ఓరి అయ్యా అమ్మని అక్కని అన్నలని లేవా? నా ఎట పడతావు బర్లమ్మని? అమ్మను
ఎవర్రా నువ్వు బెరగును?
నేను అమ్మనంటే
అరే ఈ బాట అమ్మను బోలు పోద్దా?
ఏ అమ్మను పా
చెవిటోడు అట్టుండు.
ఏ
వేరే కాడ అడుగుదాం మనం.
ఈ బాట అమ్మను బోలు పోద్దా?
అమ్మను నేనే దొరికినా బర్ల దొరికి పో అమ్మను పో, అంగళ్ళని ఉన్నాయి పో.
అరే రే ఏడ దొరికిరే చెవిటోడు.
చెవిటోడే మనం పోదాం పా, వద్దు కానీ వేరే వాళ్ళు అడుగుతాం.
ఆ ఊళ్ళో పోయి అడుగు, ఊళ్ళో పోయి అడుగుదాంపా.
వేరే వాళ్ళు అడుగుదాం దా. చెవిటోడు ఎందుకు?
ఏమో ఈ చెవిటి మాలోకంతో వచ్చింది సరా, అసలే ఆగం మనిషి. అబ్బో ఎక్కడుండో ఏమో అన్నా అని పిలవాలిగా, చెవిటి మాలోకంతో వచ్చింది. అమ్మా వామ్మో ఏందయ్యా ఎక్కడున్నావురా, అన్నం తినరా. ఈ చెవిటి మాలోకంతో వచ్చింది కదా మాకు, ఇక ఎంత పిలిచినా బలకనే బలకడు. అన్న కొంచెం గాయనని కేకేయి.
తాత, ఓ తాత, అమ్మమ్మ అన్నం తింటానికి రమ్మంటుంది, అన్నం తింటానికి రమ్మంటుంది.
అమ్మమ్మ వచ్చిందా? ఆ పోతా పోతా పో, ఇబా ఇబా పోదాం పా.
ఆ దా బిడ్డా, దా.
చెయ్యి కడుక్కోపో, దబ్బున కడుక్కో.
ఇక కడుక్కుంటా కడుక్కుంటా నీళ్ళు తేలేదా? అమ్మా బాగానే వచ్చినవే.
తెచ్చిన.
మన బర్లకు బేరం వచ్చింది. నేను అమ్మనని చెప్పిన,
ఏంది
బర్లను అమ్మనని చెప్పిండే బేరం వస్తే
అర్థం కాలే నాకేంటిదో చెప్పు, ఏడుదో.
మన బర్లకు మన బర్లకు బేరం వచ్చింది, అమ్మనని చెప్పింది, అమ్మనని చెప్పిన.
కడుక్కో అన్నం తిందు. వామ్మో, నీకు మంచిగా పొద్దుగా లేచి అన్నం వండి అన్ని చేసుకొని వస్తే నీ అమ్మని అమ్మని అని తిడతావురా కర్రె మొఖమాడా.
ఆ
నీకు అమ్మలు లేరు, అక్క చెల్లెలు లేరా, వాళ్ళ నాన్నరా చాలా మనిషా.
నేను అమ్మనాన్ననే, అమ్మ నాన్న అమ్మ నాన్న
అగో మళ్ళీ అట్నే అంటాడేమో నష్టపోడు. ఏం పుట్టిందిరా నీకు అట్ట మాట్లాడుతున్నావు? ఎప్పుడు అమ్మ అమ్మ అని అంటావు ఏంద్రా? నీకు లేదురా అమ్మ? ముందు నష్టపోడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా గట్ట చేస్తావేంద్రా నువ్వే? ఎప్పుడు అమ్మ అమ్మ అంటావు. నీకు అన్నం బాగా తిని బాగా పొట్ట పెంచి కొవ్వెక్కింది, అందుకని అమ్మ అమ్మ అని తిడుతున్నావు. ముద నష్టపోడా, నీకు ఇంక అన్నం బాగా పెడుతున్నావు.
నేను నేను బర్లను అమ్మనని చెప్పింది, అమ్మను అమ్మను అమ్మనే.
ఆ నీ ముఖం పాడుగాను విట్ట, ఎప్పుడు అమ్మ అమ్మ అని తిడతావేంద్రా నువ్వు? ఇంకోసారిగా నువ్వు ఇంటికి నీ గుద్ద సరిగ్గా ఎండ పెడతా కానీ ఆగ్రా. నువ్వు మళ్ళా అమ్మను అమ్మని అమ్మడి పడుతున్నావు నువ్వు.
ఊరుకు బువ్వెత్తుకొని పోతాయింది. నేను అమ్మనని చెప్పింది బర్లను,
ఆడ చూడు మళ్ళా కట్ట తీసుకొని ఎమ్మడి పడతాడు నష్టపోడు.
నేను అమ్మనని చెప్పింది, నేను అమ్మనాన్ననే.
ఏయ్ నువ్వు ఇంటికి రా, నీ సంగతి చెప్తా, ఇంటికి రా.
అయ్యో అయ్యో బర్లను అమ్మనాన్ననే, నేను అమ్మనాన్ననే.
నీకు అన్నమే పెట్టేది లేదు, నేను చెప్తున్నా. నేను ఎంత ముద్దుగా అన్నం వండుకొని వస్తే మాట్లాడతావు.
ఓకే.
ఏమని పొద్దుగాలు తీసుకపోతే ఈ కర్రె ముఖమోడు అమ్మ నా బూతులు తిడుతుండు. అంటే అమ్మ అది ఇదని తిడుతుండు. మొద నష్టపోనికి ఆకలి అవుతుందని తీసుకుపోతుంటే ఇంకా ఏమో పాపం అని తీసుకపోతే ఎంత ముద్దుగా తిడుతుండు. రా రా ఇంటికి రా, ఎండ పెడతా కానీ గట్టిగా నీకు. దా లేచినా ఆకిలుకి సల్లి చేటల బియ్యం పోసి మెరుగలేరి అన్నం ఉంటే ఆడి బొంగల్ని అన్నం పెడదామంటే నీ అమ్మ నీ అమ్మ అని తిడతాడా? ఎట్నో ఆకలి అవుతుందని దబదబ నేను అన్నం వండుకొని పోతే
ఏంది?
ఈ చెవిటి మొఖం దానికి ఏం చెప్పినా అర్థం కాదు.
అయ్యా రామ రామ, నేనెప్పుడు తెచ్చిందే? నేనెప్పుడు అమ్ముకున్నా? ఎక్కడి పోయా ఉన్నావయ్యా? నేను ఆడ బియ్యం అమ్ముకున్నాట. ఈ రామరా, నేనే నా ధర్మమే నా కర్మ, నేను అమ్ముకోలేదే. ఆ బియ్యం సంగతే తెలియదే నాకు. దేవా అయ్యో నాకు తెలియదు. ఆ ముసలి నన్ను అడుగుదా, ముసలి అడుగుదా.
అడుగుదాంపా.
అయ్యో అమ్మో అన్న అన్న ఉన్నావయ్యా? రామ, ఎప్పుడు నిద్ర నిద్ర మాకు పాడుపడ, ఎప్పుడు నిద్రే నిద్ర.
ఏంది?
నేనాట బియ్యం అమ్ముకున్నానా? నేను ఎప్పుడైనా బియ్యం తీసుకోపోదు, నువ్వు ఈయనే ఉన్నావు కదా, నేను బియ్యం అమ్ముకున్నా. ఆ మునాష్టపతి నన్ను అంటుంది, కూతలు కూస్తుంది. ఆ ఆడట పాయ వచ్చినాడాడు వాడు బామ్మ ఈయనకి వద్దురా వద్దురా అని మత్తుకున్నా, నెత్తి మత్తుకున్నా. నాకు ఈ అచ్చమైన పిల్లే కావాలి కావాలని చేసుకొని నన్ను బియ్యం అమ్ముకునే కాడికి తెచ్చిండు. ఇన్న వా చూసినవా పండుకొని మాట్లాడుతుంది.
అమ్మా శివ శివ,
ఏం మాట్లాడు, నీ మాట మీద మాట కూడా నీ మీద కాకులు పడవా బట్ట పండుకొని కూర్చున్నావు.
నువ్వు చెడ్డని వేసిన గుగ్గిలే కదా నేను తిన్నది. నా ధర్మమే, నేను ఇంతవరకు వంటగదిలో పోలేదే.
అయ్యయ్యా,
నువ్వు నిన్న ఊకుంటివి కదే, నిన్ను కాదని ఎప్పుడు
అట్ట
ఈ బార్
పోయింది?
కాదు మావా, బియ్యము చేటల ఇటు చెవిటి మాలోకం దారా చెప్పు తినిపించుకోవా.
ఈ బాడకాలు ఏమంటుండో నాకేం వినపడుతుంది. మన ఏం మాట్లాడు పొడుస్తానికి వస్తామేమే నేను కాకులు పడవా.
ఇగో బియ్యము చేటల పోసి బియ్యం చేటల పోసి మెరుగలేరి తీసుకొని పోయినా అని చెప్పిన నేను నమ్ముకున్నాను నాను.
అమ్మా, ఓమా అమ్మా, ఇది ఎందుకు బువ్వ తీసుకొచ్చింది, మళ్ళీ ఎందుకు వచ్చింది?
చెవిటి మాలోకం దారా.
ఏమంటావేమరా?
ఇది బువ్వ తీసుకొని వచ్చిందా, మళ్ళీ ఎందుకు వచ్చింది ఇంటికి బువ్వ పెట్టకుండా?
ఆ తిన్న వరకు వచ్చిన నేను తెలుసా, నేను అన్నం పెడదామని తీసుకొని వస్తే నువ్వేమో అమ్మ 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 అని.
ఏమంట వాళ్ళు ఏమంటారు అయ్యా?
ఏ ఎప్పుడు అమ్మ మొఖం ఆడుతావే కర్ర మొఖం ఆడా, నీకు తెలియదా?
ఓమా
అన్నం తీసుకొస్తే అన్నం పెడదామని వస్తే బాగా చేస్తారు ముగ్గురు రకంగా చెవిటోళ్ళు బాగా దొరికిరు నాకు.
ఏమంటారేంది? ఏం తప్పుడు
అయ్యా, ఇదేమో అంటదేంది?
ఏమంటాడేమయ్యాడు? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు నష్టం కానీ నీ కాకులు పడవ, ఈ బంధ మీద కాకులు ఏం చక్కదనం ఇది.
ఏందిరా ఒకటే గోలనిది?
నేను ఏమనలేదే, ఇది బువ్వ తెచ్చిందా, తెచ్చి మళ్ళీ ఎత్తుకొని వచ్చింది. ఇది చెప్తా
అరే
ఈ మూడు జాటి నాకు వచ్చిందే ఈ చెవిటి మాలోకం.
సస్త,
కొత్తగానే ఇది బువ్వ తెచ్చి బువ్వ తెచ్చి బువ్వ
ఆవురా ఆవురా ఆవురా, సస్తదిరా.
నేను అన్నం వండి పెడితే కట్ట మొక్కవాడు నన్ను కొడతాడు.
కావని
ఈ నష్టం ఇట్ట తయారైంది ఇంట్లో.
అగో.
కొట్టుకోకుర్రా కొట్టుకోకుర్రా అయ్యా, నేనే పెట్టండి.
అన్నీ ఇదే పెట్టించింది, నువ్వే పెడుతున్నావే. అమ్మ నన్ను చెప్తావేందే, నన్ను కొడుతున్నావు.